మెజ్ ఆప్షన్లో మెయిల్కి ఓటీపీలు రాలేదు మధ్యాహ్నం నుంచి ఆ ఓటీపీకి సంబంధించిన రీఛార్జ్ అయిపోయింది నేను చూడలేదు ఈరోజు సెలవు కావడం వల్ల వాళ్ళు వెంటనే దొరకలేదు ఇప్పుడు అది చేయించాను చూసుకోండి రేపు ఫస్ట్ వరకు ఎవరైతే డబ్బులు అకౌంట్కి ఇచ్చేసానని అన్నారో వాళ్ళందరూ మెజ్ చేసుకోవచ్చు ఇప్పుడు అవుతుంది మెజ్జవుతుంది చేసుకోండి అలాగే మెయిల్ ఓటీపీతో పాటుగా ఫోన్ నెంబర్కి ఓటీపీ కూడా ఫస్ట్ ఇచ్చేస్తాను మెజ్జి చేసుకోవచ్చు అలాగే మీరు ఆల్రెడీ కివో అకౌంట్ నుంచి క్విలైఫ్లోకి పంపించిన అకౌంట్తో మళ్ళీ ఇంకొకసారి వెళ్ళడు కానీ దానికి మెజ్జి చేసుకుంటే పంపించుకునే అవసరం ఇస్తారు దానికి మంచి చేసుకుంటే పంపించే ఆప్షన్ ఇచ్చేస్తాం అది కూడా మీరు చేసుకోవచ్చు ఈ నెల ముప్పై ఒకటి వరకు ఎవరైతే ఇరవై ఐదు ఫస్ట్ లెవెల్ ఐఏసిడి ఎంపీ ఫినిష్ చేస్తారో అంటే విన్ అవుతారో వాళ్ళు మొదటి వచ్చిన రెండు వందల మంది ఇండియన్ కాయిన్ ట్రైనింగ్ కోసం రావచ్చు మీటింగ్ కాదుపెట్టుకోండి అడి మీటింగ్ కాదు ట్రైనింగ్ ప్రోగ్రాం అది అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలోనే డీకాయిన్తో డికాయిన్ స్వాప్ చేసుకోవడానికి బీసీడీ ద్వారా ఎలా చేసుకోవచ్చు ఏంటి ఎంతగా చేసుకోవచ్చు అన్ని విషయాలు నేను అక్కడ ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను అయితే దాని విధి విధానాలు ఏంటి ఎలా చేసుకోవచ్చు చాలా విషయాలు మీతో మాట్లాడతాను మీకు చాలా ఉపయోగపడేలాగా డిజైన్ చేశాను దాన్ని ఎందుకంటే కలకాలం డెబ్భై ఏళ్ళు మించి మన ఈ బంధం కొనసాగాలంటే చాలా స్ట్రాంగ్ ఇన్కమ్ స్ట్రాంగ్ డైసిషన్స్ స్ట్రాంగ్ బంధం మనలో ఉండాలి అందుకోసం విన్ అయిన వారు మాత్రమే రండి విన్ అవలైన వాళ్ళతో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి కానీ ఆ ట్రైనింగ్కి విన్ అయిన వాళ్ళే రావాలి నాకు ఒకటి రెండు వాయిస్ వచ్చింది ఏంటంటే అక్కడికి వెళ్ళిపోతే డాడీ తీసుకోకుండా ఉంటారా పిల ఉంటారా లోపలికి ఎందుకు వెళ్ళరు డాడీ అలా చెప్తారు కానీ తీసుకుంటారు అనే వాయిస్ నాకు వినబడ్డాయి మీరు గుర్తుపెట్టుకోండి ఇది మీటింగ్ కాదు నేను చెప్పే దాన్ని వినడానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ గెలిచి వచ్చిన వాడికే కిందనున్న పాతిక మంది మీద బాధ్యత ఉంటుంది చూడ్డానికో వినడానికో అక్కడికి ఎవరు రావద్దు గెలిచిన వాళ్ళు కూడా చూడ్డానికి వినడానికైతే రావద్దు ఆ ట్రైనింగ్ పీరియడ్ లో మీరు నేర్చుకొని ఆ సర్వీస్ని ఫర్దర్ గా మన తాలూకా డీకాయిను లేదా మన ఎక్స్చేంజ్కి మీ సర్వీస్ ఇవ్వాలి అలా ఇచ్చినందుకు మీకు కొన్ని ఫెసిలిటీస్ కొంత భరోసాలు మీకు ఇస్తాను గెలిచి వచ్చిన వారికి మాత్రమే గుర్తుపెట్టుకోండి గెలిచి వచ్చిన వారికి మాత్రమే అలాగే నేను అక్కడికి వచ్చాను నన్ను రాని డాడంటే నాతో పడకూడదు అలా రావడానికి కూడా వీల్లేదు ఎందుకంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీటింగ్ అయితే ఇలా వాయిస్లోనూ లేదా లో నేను చెప్పేస్తాను అది కాదు అది ఇది గుర్తుపెట్టుకోండి అలా వచ్చిన ఎట్టి పరిస్థితిలోనూ లోపల రావడానికి అవద్దు ట్రైనింగ్ గుర్తుపెట్టుకోండి అది దీనికి చాలా వాల్యూ ఉంది మీ కు భరోసా ఉంటుంది అక్కడ నేను చెప్తాను నేను దాని తర్వాత స్టేట్ మీటింగ్ అని ఒక్కొక్కటి చెప్తాను ఏ మీటింగ్ పెట్టుకోవద్దు ఇప్పుడు మనం ఇరవై ఐదు కంప్లీట్ చేసి వచ్చిన వాళ్ళకి ఈ మీటింగ్కి వస్తారు ఐదు చేసిన వాళ్ళకి ఆ రాష్ట్రాల్లో మీటింగ్ వాళ్ళు ఇక్కడ రాకూడదు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మీటింగ్ కోసం రావడానికి ఐ మీన్ ఈ ట్రైనింగ్ కోసం రావడానికి అక్కడ వచ్చే ఫెసిలిటీస్ కోసం రావడానికి ఇరవై ఐదు మీ సొంత డబ్బులు పెట్టుకొని చిన్నా పెద్దనాన్న అమ్మ తమ్ముడు పెరడు అలా మీరు వేసేసుకొని కానీ బా అంటే డమ్మి యాక్టివేషన్స్ చేసుకొని అంటే యాక్టివేషన్ మంచిదే అంటే పని చేయడం చేసుకొని వస్తే అది మంచిది కాదు అది కరెక్ట్ కాదు అలా రావద్దు వచ్చారంటే మీ ఇరవై ఎనిమిది మందితో మీరు ఎలా పని చేయాలనేది కూడా అక్కడ ఉంటుంది ఇరవై ఐదు మందితో ఎలా పని చేయాలి ఉంటుంది వాళ్ళ నుంచి రిజల్ట్ కూడా మనం ఎలా తీసుకోవాలనేది కూడా ఉంటుంది అక్కడ అంతకు మించిన ఫలితం కూడా ఉంటుంది మీకు అందువల్ల బలవంతాన్ని ఇంతకుముందు మనం రకరకాలుగా విన్ అయినట్టుగా ఏదో డబ్బు కట్టేసుకొని విన్ అయిపోయి చేయొద్దు అలాంటి పని ఎవరు చేయొద్దు అలా చేస్తే నాకు ఏ సంబంధం లేదు నేను విన్ అయిన ని విజేతలతో నేను కూర్చొని వాళ్ళకి మనం ట్రైనింగ్ ప్రోగ్రాం ఇచ్చి ఫర్దర్గా ఉన్నది ముందు తీసుకెళ్ళని మాత్రం తీసుకుంటున్నాను అంతే తప్ప ఆ విన్ అయిపోతే వాళ్ళ ద్వారా వచ్చే బిజినెస్ కోసం కాదు అలాంటి ఆలోచన ఉంటే అసలు మీరు విన్ అవ్వద్దు ఒకవేళ ఎలాంటి ఆలోచనతో విన్ అయితే మాత్రం రావద్దు కూడాను విన్ అవ్వకుండా రావద్దు కూడాను ఎందుకంటే నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను కోట్లాది మంది కుటుంబాలకు మేలు చేయాలని ఓ సైన్యాన్ని అంచెలంచెలుగా రెడీ చేసుకుని వెళ్తున్నాను దాన్ని గౌరవించి రండి అలా కాకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద నేను నా పద్ధతిలో నేను చేయాల్సి ఉంటుంది ఇక రెండవది నేను మళ్ళీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తున్నాను కిబో కోసం మాత్రమే అంటే మన కంపెనీ కోసం మాత్రమే చేసే మన చేసేటువంటి వ్యక్తులకి నేను బలమైన బరువైన విలువైన బాధ్యతలు అభి చెప్తాను ఇందులో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే నేను ఇది మాత్రమే చేస్తున్న కంపెనీ కోసం పనిచేసినే బాధ్యత ఇవ్వాలా అలా కాలేనప్పుడు ఇక్కడిది అక్కడ అక్కడిది ఇక్కడ గజ్వ చేసే ఛాన్స్ ఉంటుంది ఈ కమ్యూనిటీ నటు ఆ కమ్యూనిటీ నటు ఏ కంపెనీలో ఉన్నానా అది ఏ కావచ్చు కావచ్చుకున్నా సరే గజ్వ చేసే ఛాన్స్ ఉంటుంది అలాంటి అవకాశం నేను తీసుకోలేను మీరు తీసుకోలేరని నేను భావిస్తున్నాను ఎందుకంటే మీ కిందని కొంతమందికి మీరు అప్పుడు కీబోర్లు ఇచ్చారు మరి కొంతమందికి ఇప్పుడు మీరు లైఫ్లు ఇస్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్చేంజ్లు ఇస్తున్నారు వాళ్ళకి ఇచ్చిన భరోసాలు పాడవకూడదంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలి నేను ఆ మీటింగ్లో చెప్పబోయే తీసుకోబోయే నిర్ణయాలు ఐ మీన్ ఆ ఫెసిలిటీసు మీ మనసును హత్తుకొని పులి వేటకు వెళ్ళినట్టు మీరు వేటకి వెళ్ళేలా ఉంటారని భావిస్తున్నాను ఎందుకంటే అంత మంచి ఫెసిలిటీస్తో మీ ముందుకు వస్తున్నాను అలాగే రేపు ఈవినింగ్ ఎనిమిదిన్నరకి మనం జూమ్ చేస్తున్నాం ఆ జూమ్లోకి వస్తే వీటి మీద కొంచెం క్లుప్తంగా మనం మాట్లాడదు మాక్సిమం అన్ని మాట్లాడదాం ఇప్పుడు వస్తున్న స్కాచ్ కార్డ్స్లో వస్తున్న క్యాష్ అంతకు మించి మీకు మళ్ళీ వచ్చేటట్టుగా దాన్ని డిజైన్ చేస్తున్నాం ఇంకా అనేక రకాలుగా ఉన్న వాటిలోనే అత్యధిక బెనిఫిట్స్ ఇచ్చేలాగాను నేను అవన్నీ మీకు అన్ని మీటింగ్లో చెప్తాను నేను ఐ మీన్ ట్రైనింగ్లో చెప్తాను తప్పకుండా ఇప్పుడు చాలా మంది చాలా హార్డ్గా వర్క్ చేస్తున్నారు చక్కగా చేయండి నేను గతంలో ఇచ్చిన మాటలన్నీ ఉండిపోయాయి చెప్తారు కానీ చెయ్యరు అనేటువంటి ఒక సందేహం మీలో ఉన్నది కొంతమందిలో ఎస్ అప్పుడు నేను చెప్పాను చేయడానికి వీలు పడక ఆగిపోయాను ఆ తర్వాత అంతకు మించి శక్తిని కొడగొట్టుకొని ప్లాన్స్ రెడీ చేసుకొని ఇప్పుడు వచ్చాను అంటే ఒక అడుగు వెనక్కి తగ్గితే నెక్స్ట్ వేయబోయే అడుగు బలంగా వేయాలని మాత్రమే తగ్గాను కానీ ఇచ్చిన ప్రతి మాటకి విలువనిచ్చి ప్రతి మాటని పూర్తి చేసి మించి అంతకు మించి దాన్ని విలువగా తీసుకొచ్చి మీకు అందించబోతున్నాను ప్రతి మాట ప్రతి దానికి కంప్లీట్ చేసిస్తాను ఇప్పుడు చేస్తున్నాను ఏదో మీకు తెలుసు మనం పని చేస్తున్నాం అందరిని గతంలో చూసిన మీ డాడీ కంటే ఈ మధ్యకాలంలో చూసిన మీ డాడీ కంటే ఇక మీద చూడబోయే మీ డాడీ తాలూకు వర్క్ని మీరు మనసారా నన్ను ఆశీర్వదించి దీవించి ముందుకు సాగేలాగా మీ మన్నలలు మీ ఆశీర్వాదము మీ ప్రేమలు నాకు పొందేలా తిరిగి నేను కోల్పోయిన మీ అభిమానాలని దగ్గరికి చేర్చుకునేలాగా కష్టపడుతున్నాను ఇంకా మీరు ఊహించినంత బలంగా కష్టపడి మీరు ఊహించినంత గొప్పగా మీ ఆ క్రిప్టో విలువల్ని పెంచి మీ చేతులు పెడతారు మళ్ళీ మా డాడీకి మరొకరు సమానం కాదు మా డాడీతో ఇచ్చిన మాట ఎలా తెచ్చాడో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇంతవరకు రాలేదని మీ చేత అనిపించుకోవడమే నా లక్ష్యం ఎందుకంటే పిల్లల ఆనందాన్ని చూడడంలో ఉన్న మజా ఏంటో నాకు తెలుసు అన్ఫార్చునేట్లీ నేను మిస్ అయినా మీ ద్వారా పొందుతున్నాను నికార్స్గా నిజాయితీగా ఎన్ని పనిచేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఒకటే చెప్తున్నాను ఒకటే కోరుకుంటున్నాను చెప్పడం కాదు మన సంస్థ మన సంస్థలో ఉన్న కుటుంబ సభ్యుల కోసం మాత్రం పనిచేసే వాళ్ళకి పట్టం కట్టడమే నా ప్రధాన లక్ష్యం డాడీస్ రేపు జూమ్ మళ్ళీ మాట్లాడదాం ఇంకేముంది ఒకటి అయిపోతాయి దాని గురించి ఇంకా మీకు డౌట్ అవసరం లేదు ఇప్పుడు ఎంతమంది ఇండియా ట్రైనింగ్ మీటింగ్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విన్ అయ్యారో త్వరలో మీకు లిస్ట్ ఇస్తాను చాలా చక్కగా చేశారు కుమ్మెంట్ కుమ్మేద్దాం డీకాయిన్ స్వాపింగ్ అంటే బీసీటీతో కొనుక్కోవడం అంటే బీసీటీ కరెన్సీ అది అంటే అలా చూడండి వన్ రూపీ దాని దాని విడువ కాబట్టి బీసీటీ కరెన్సీతో కొనుక్కోవడం అన్నమాట అది ఒక రకంగా మనకు అర్థం అడని చెప్తున్నాడు మాట సో స్వాప్ చేసుకోవడం అంటే మీ దగ్గర ఉన్న బీసీటీ నాకు ఇచ్చేయండి నా దగ్గర ఉన్న డి డికాయిన్ మీకు ఇస్తాను అంటే ఒక వస్తువులాడితే ఇది మీరు ఇచ్చేస్తే అది నేను మీకు ఇస్తానండి అది దాన్ని స్వాప్ అంటారు ఆ స్వాప్ ఆప్షన్ కూడా ఇస్తున్నాను అంటే మీ దగ్గరున్న బీసీటుతో ఈ కాయిన్స్ కొనేసుకోవచ్చు కొనేసుకోవచ్చు లేదు బీసీటుతో కొనుక్కునే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్మవచ్చు వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్ముకొని క్యాష్ తీసుకోవచ్చు అయితే మరి ఎలాగా ఏంటి అనేది నేను ఆ మీటింగ్లో ఆ ట్రైనింగ్ ప్రోగ్రా చెప్తాను విలువైన విషయాల రోజు మాట్లాడుకుందాం కాబట్టి మీరు మజ్జి చేసుకున్న వెంటనే చేసుకోండి అది మెయిల్తో కానీ నేను ఇచ్చేస్తున్న ఫస్ట్ నుంచి ఇస్తున్న ఫోన్ నెంబర్తో కానీ ఓటీపీ వస్తుంది మీరు చేసుకోవచ్చు అలాగే కాయిన్స్ అన్నీ క్యూలెఫ్లో పంపించడానికి నేను ఇంకా సులభతరం చేయబోతున్నాను మీరు తీసుకెళ్ళిపోవచ్చు అలాగే అనేక రకాలుగా ఈ కాయిన్స్ అన్నీ సెప్టెంబర్లో కిబోలో వండకుండా అందరూ పంపించుకునే వీలు వేసులుబాటు కల్పిస్తాను అందరూ పట్టుకెళ్ళిపోండి ఇంతకుముందు చెప్పాను నేను పట్టుకెళ్ళి మీరు అమ్ముకోవచ్చు యూటిలిటీలు వాడుకోవచ్చు లేదా బీసీ డి కాయిన్స్తో కాయిన్ కొనుక్కోవచ్చు అయితే అది ఇప్పుడు కొనుక్కుంటే ఎలాగా లక్ష పరిగెయిన తర్వాత కొనుక్కుంటే ఎలాగా ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను చెప్తాను ఆ తదుపరి జూమ్లో మిగతా సభ్యులందరికీ మన కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ తెలియజేస్తాను